आला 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 माझा गणराया, आला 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 माझा गणराया, आला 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 माझा गणराया, आला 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 माझा गणराया. विघ्ननाशका विघ्नहारी, सुख करता तू भक्ता तारी. विघ्ननाशका विघ्नहारी, सुख करता तू भक्ता तारी. पाहता तुझे रूप लोचना मिळे सुख, शब्द फिके तुझे गुण गाया. माझ्या देवा देवा गणपती राया, देवा देवा गणपती राया, माझ्या देवा.
పద్దెనిమిదో వార్డు ప్రగతి నగర్లో గణేష్ నవరాత్రుల్లో భాగంగా గణేష్ మండపం పెట్టడం జరిగింది. ఈ మండపానికి శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి మహిళా బృందం కమిటీ అని పెట్టడం జరిగింది. ఈ ఏడు నవరాత్రులు చాలా చక్కగా మహిళలందరూ కలిసి ఈ పూజలన్నీ ఉదయం సాయంత్రం విజయవంతం చేయటం జరిగింది. వారికి కూడా గణపతయ్య ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా చక్కగా పిల్లలు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమానికి పాల్గొని పూజలో పూజలు చక్కగా చేయడం జరిగింది.
ఓం గణేశాయ నమః. పద్దెనిమిదవ వార్డు ప్రగతి నగర్ కాలనీలో శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి నవరాత్రులో భాగంగా ఈరోజు ఏడవ రోజు ఏడవ రోజు సాయంకాలం పూజా కార్యక్రమం అనంతరం చిన్నపిల్లలచే సరస్వతి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సరస్వతి పూజా కార్యక్రమంలో చిన్నపిల్లలకి ఆ యొక్క సరస్వతి దేవి యొక్క ఆశీస్సులు, అలాగే ఆ సరస్వతి యొక్క అనుగ్రహం, కరు-, కరుణ కటాక్షాలు వారి మీద ఉండాలని భక్తి శ్రద్ధలతో మన పద్దెనిమిదవ వార్డు ప్రగతి నగర్ మహిళా భక్తులందరూ వారికి పూజలు నిర్వహించడం జరిగింది.